జిల్లా కలెక్టర్ గారు మరియు సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి ఆదేశాలతోని ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాల గురించి, పరిసరాల పరిశుభ్రత గురించి, మనందరం ఆరోగ్యంగా ఉంటే ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలనే అంశాల గురించి ప్రజలందరికీ వివరించాలనే ఉద్దేశంతో ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ గండిచెరువు గ్రామవాసుల కోసం ప్రదర్శిస్తూ, ఇప్పుడు స్కూళ్లు తెరిచే రోజులు కాబట్టి పిల్లలకు తల్లిదండ్రులకు అవగాహన కలిగించాలన్న ఉద్దేశంతో ఆ బడిబాట కార్యక్రమంపై సోదరుడు బందంరాజు గలం ద్వారా ఒక చక్కని గీతాన్ని.
ఆట పిలుస్తోంది రండి పిల్లలు, చదువుతోనే భవిష్యత్తును దిద్దుకుందము. బడి బాట పిలుస్తోంది బడి బాట పిలుస్తుంది రండి పిల్లలు, చదువుతోనే భవిష్యత్తును దిద్దుకుందము.
రండి పిల్లలు, బాట పిలుస్తుంది రండి పిల్లలు, చదువుతోనే భవిష్యత్తును దిద్దుకుందాము.
అజ్ఞానపు చీకటిని తరిమేద్దాము, అజ్ఞానపు చీకటిని
తరిమేద్దాము.
జ్ఞాన జ్యోతులై మనము వెలిగిపోదము. జ్ఞాన జ్యోతులై మనం పిలుస్తోంది రండి పిల్లలు, పిలుస్తోంది రండి పిల్లలు, చదువుతో భవిష్యత్తు అంధకారమంతే. బడికి రాకుండా ఆటలాడుతుంటేను రేపటిని భవిష్యత్తు అంధకారమంతే. రేపటిని భవిష్యత్తు అంధకారమంతే. రేపటిని భవిష్యత్తు అంధకారమంతే. తెలియని ఈ లోకంలో దారి తప్పుతాం, తెలియని ఈ లోకంలో దారి తప్పుతాం. చిన్న లెక్కలే రాక చింతపడుతాము. భవిష్యత్తును దిద్దుకుందము. బడి బాట పిలుస్తోంది రండి పిల్లలు, చదువుకోకపోతే సంస్కారమేది మనకు, బానిస బతుకై కడుపు నిండదింక మెతుకు. బానిస బతుకై కడుపు నిండదు, బానిస బతుకై కడుపు ఉండదింక. చదువుకోకపోతే సంస్కారం ఏది మనకు, బానిస బతుకై కడుపు ఉండదింక మెతుకు. బానిస బతుకై కడుపు ఉండదింక మెతుకు. బానిస బతుకై కడుపు ఉండదింక మెతుకు. లెక్కల్లో తప్పులొచ్చి చిక్కుల పడుతాము, లెక్కైతుంటాము. బడి బాట పిలుస్తోంది రండి పిల్లలు, చదువుతోని భవిష్యత్తును దిద్దుకుందాము. అరెరే బడి బాట పిలుస్తోంది రండి పిల్లలు, చదువుతోనే భవిష్యత్తును దిద్దుకుందాము. చదువుతోనే భవిష్యత్తును దిద్దుకుందాము.